హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. నిన్న ఇండియాకి పాకిస్తాన్కి ఏషియా కప్ ఫైనల్ మ్యాచ్ జరిగింది కదా. మ్యాచ్ అంతా అయిపోయింది, ఇండియా గెలిచింది. రన్నర్ అప్గా పాకిస్తాన్ నిలబడింది. అయితే అందరికీ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు, మ్యాన్ ఆఫ్ the సిరీస్లు ఇవన్నీ ఇచ్చిన తర్వాత రన్నర్ అప్ అని ఒక చెక్ ఇచ్చిండ్రు పాకిస్తాన్కి. 75,000 USA dollars cheque ఇచ్చిండ్రు. పాకిస్తాన్ తరపున పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా, ఇదిగో వీడే ఆ సల్మాన్ అలీ ఆగా, పాకిస్తాన్ కెప్టెన్ వీడే. ఇదిగో విసిరేస్తున్నాడు చూడండి. ఆగా ఆడొచ్చిండు. ఆడొచ్చి ఆ చెక్ని తీసుకున్నాడు. ఆ చెక్ ఎంత పెద్దగా ఉంటుంది, ఆ చెక్ని తీసుకున్నాడు. తీసుకొని మాట్లాడడానికని పిలిచిండ్రు అనమాట. వాళ్ళ అభిప్రాయాలు అవి ఇవి అడుగుతారు కదా, అవి అడగడానికని పిలిచిండ్రు. పిలిస్తే ఈ చెక్ని ఏం చేయాలి? పట్టుకొని పోవాలి, లేకుంటే అక్కడ తన తోటి ఆటగాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. వీడు ఏం చేసిండో తెలుసా? ఇలా ఇలా ఇసిరిండు అనమాట. ఇలా ఇసిరిండు. వాళ్ళకి ఎప్పటికీ దురహంకారం పోదు. అదే ఒక సామెత ఉంది కదా, ముష్టోళ్ళకి ముద్దు ఎక్కువ, అడుక్కునే వాళ్ళకి అహంకారం ఎక్కువ అని. అది బాగా సరిపోతుంది ఈ సామెత వాళ్ళకి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పబోయేది. Thank you, thank you for watching. Take care, bye. జై హింద్, భారత్ మాతాకి జై.